హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా పిల్లలకి అప్పటికప్పుడు ఒక మంచి స్నాక్ రెసిపీ ఎలా చేసి పెట్టాలో చూపిస్తాను. చాలా బాగుంటాయండి ఈ ఆప్పాలు. ప్రతి ఒక్కటి కూడా ఒకే షేప్లో పర్ఫెక్ట్గా పొంగుతూ భలే టేస్టీగా చేసుకోవచ్చు. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఒక్కసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు, అంత రుచిగా ఉంటాయి. అండ్ అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసి పెట్టచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇక ఈ ఆపం బూరెల కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు రవ్వ తీసుకుంటున్నాను. దీన్నే బొంబాయి రవ్వ, సూజీ ఆర్ ఉప్మా రవ్వ అంటారు. ఈ రవ్వని ఒక హాఫ్ కప్ తీసుకోండి. హాఫ్ కప్పు రవ్వకి హాఫ్ కప్పు పాలు వేసుకుంటున్నాను. కాచి చల్లార్చిన పాలైనా పర్లేదు, పచ్చి పాలైనా పర్లేదు. హాఫ్ కప్పు రవ్వకి హాఫ్ కప్పు పాలు వేసుకొని పాలల్లో రవ్వ అంతా కలుపుకొని ఒక పది నిమిషాలు దీని మీద మూత పెట్టేసి పక్కన పెట్టేసి నానబెట్టుకోండి. ఒక పది నిమిషాలు రవ్వ అంతా పాలల్లో నానిన తర్వాత ఇలా రవ్వ పాలు బాగా పీల్చుకొని కాస్త దగ్గరగా అయిపోతుంది. ఇప్పుడు ఈ నానిన రవ్వని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి తీసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా అయితే నానిన రవ్వని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. తర్వాత ఇందులో ఒక నాలుగు యాలుకలు కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ కోసం. ఇలా ఒక నాలుగు యాలుకలు కూడా వేసుకొని ఇందులో ఇక పాలు కానీ వాటర్ కానీ ఏమీ వేయకుండా ఫైన్గా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు బెల్లం వేస్తున్నాను. రవ్వ ఏ కప్తో తీసుకుంటారో, పాలు ఏ కప్తో తీసుకుంటారో అదే కప్తో సేమ్ క్వాంటిటీలో బెల్లాన్ని కూడా వేసుకొని ఈ బెల్లం కూడా ఇందులో కలిసేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు దాకా గోధుమ పిండి అండ్ ఒక పావు కప్పు దాకా బియ్యం పిండి వేస్తున్నాను. పొడి బియ్యం పిండే వేస్తున్నానండి, మీరు కావాలంటే తడి బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. ఒక చిటికెడు ఉప్పు వేసుకొని మూత పెట్టేసి మరలా ఈ పిండి కూడా మొత్తం బాగా కలిసేంత వరకు క గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మరొక హాఫ్ కప్పు పాలు వేస్తున్నాను. ఇది కొంచెం లూజ్గా ఉంటేనే మనకి ఆపం బూరెలు పర్ఫెక్ట్గా వస్తాయి. తిక్కగా ఉండకూడదు, మరి దోశ పిండి కనుక ఎలా ఉంటుందో అలా ఉండాలి. ఇలా ఒక హాఫ్ కప్ పాలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకున్నారంటే చక్కగా కన్సిస్టెన్సీ మనకి కరెక్ట్గా వస్తుంది. అండ్ మొత్తం నేను ఈ కొలతలు, ఇంగ్రీడియంట్స్ అన్నీ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీకు ఏదైనా డౌట్ ఉంటే చెక్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండి అంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇప్పుడు మరలా ఒకసారి బాగా కలుపుకొని ఒక చిన్న గ్లాస్ కానీ గరిటె కానీ తీసుకొని దానితో మీరు ఆప్పాలు వేసుకోండి. నేనైతే ఒక చిన్న గిన్నెలోకి పిండిని తీసుకుంటున్నాను. ఇలా పిండిని ఒక చిన్న గిన్నెలో కానీ గరిటెతో కానీ వేసుకోవచ్చు ఆప్పాలు.
నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. ఈ ఆయిల్ పెట్టుకున్నప్పుడే మీరు ఇలాంటి ఒక ప్లెయిన్ సర్ఫేస్ ఉన్న మూతని ఇందులో వేసుకోండి. ఈ మూత కాస్త వేడయ్యేంత వరకు, ఆయిల్ బాగా వేడయ్యేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు అలా వేడి చేసుకున్న తర్వాత ఇలా ఒక గరిటతో మూతని పైకి తీసుకొని ముందుగా కలుపుకున్న పిండిని వీడియోలో చూపించిన విధంగా మూతలో వేసుకోవాలి. అండ్ మూతలో కొంచెం ఆయిల్ ఉంచుకొని వేసుకోండి. అప్పుడు మూతకి పిండి అతుక్కోదు, ఆపం కూడా పర్ఫెక్ట్గా పొంగుతూ వస్తుంది. చూసారు కదా బూరెల్లాగా ఎంత బాగా పొంగుతున్నాయో. స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోకండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బూరెల్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బూరెలు ప్లేట్ నుంచి చాలా పర్ఫెక్ట్గా ఊడొచ్చేస్తాయి, అస్సలు అతుక్కోవండి. ఇలా రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ బూరె బాగా పొంగి ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా వన్ బై వన్ ఒక్కొక్క బూరెని వేసుకోవాలి. ముందు కలుపుకున్న పిండిని గ్లాస్తో కానీ గరిటెతో కానీ ఇలా మనం ఆయిల్లో వేసుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. మరి ఎక్కువ పిండి వేయకండి, బూరె మరీ మందంగా వస్తుంది. కొంచెం తక్కువ పిండే వేసుకోండి, ఒక లేయర్ లాగా. ఆ లేయర్ ఫిల్ అయిన తర్వాత పిండిని తీసేసి ఇది ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే చూసారు కదా ఎర్రగా బూరె ప్రతి ఒక్కటి కూడా పొంగుతూ చాలా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇలా వన్ బై వన్ నేనైతే కొన్ని బూరెల్ని వేసుకున్నాను. ఇంకా మీరు ఈ బూరెల్ని ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలంటే కొంచెం వెడల్పాటి పాత్ర తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై కోసం ఇలా వన్ బై వన్ వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే ఎక్కువ మొత్తంలో చేసుకోవచ్చు, ఎక్కువ మొత్తంలో ఫ్రై చేసుకోవచ్చు ఆయిల్లో వేసి. ఇది లోతు ఎక్కువ ఉన్న కడాయి కాబట్టి నేను ఒక్కొక్కటి వేస్తున్నాను. అదే మీరు వెడల్పుగా జిలేబీ పాత్ర అంటారు చూడండి, అలా జిలేబీలు వేసుకునే వెడల్పాటి కడాయి కనుక ఉన్నట్లయితే మీరు ఒకేసారి ఎక్కువ మొత్తంలో బూరెలైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న బూరెలన్నింటినీ వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్దిరిపోతాయి. టేస్ట్ కలర్ఫుల్గా చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. మా పిల్లలు అందరూ భలే ఇష్టంగా తిన్నారండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. చాలా తక్కువ స్వీట్తో హెల్తీగా టేస్టీగా మీరు కూడా ఇలా అప్పటికప్పుడు పిల్లలకి స్నాక్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ, చిన్న పిల్లలు కూడా ఈజీగా చేసుకోగలరు. అంత ఈజీగా ఉంటుంది ప్రాసెస్. అండ్ అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీరు కావాలంటే ఈ పిండిలో కొన్ని నువ్వులు కూడా వేసుకుని ఇలా బూరెలు వేసుకోవచ్చు. ప్రతి ఒక్క బూర చూసారా ఎంత బాగా పొంగిందో. ఈ ఆపం బూరెలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయి. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త హెల్దీ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thank you for watching friends. Bye.